పిచ్చోడి చేతిలో రాయి పెట్టినట్టు మన తెలంగాణ పరిస్థితి. శనిగారపు ప్రశాంత్ అంటాడు. మరీ అంత పిచ్చేం కాదు, తీరి తీసిపడేయకుర్రి గట్ల. ఇప్పటికే ఆయన సగం సావై సత్తాడు పాపం revanth reddy గారు. వాళ్ళు పార్టీ వాళ్ళు పట్టించుకోకపోయా, మనము ఇష్టానుసారంగా మనం అంటాంటిమి. ఇక అటు వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా పేరు మర్చిపోతాండే. ఏదో ఇక రెండు సంవత్సరాలకి ఇట్లా కళ్ళు మూసుకొని తెరిస్తే అయిపోతుంది తీయరాదు. పిచ్చోడు అంట అంటిరి, అవలగాడు అంట అంటిరి, ఏంది మాటలు పాపం ఆయనకు. ఓ ఎన్నో కలలుగా అన్నాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని కావాలని, కలలుగా అన్నట్టే అయింది. కానీ పాపం పరిపాలన అనేది కత్తి మీద సాము లాంటిది అనేది revanth reddy గారికి అర్థం కాలే. ఏదో సంబరానికి పోయి అట్లా కుర్చీలో కూర్చొని రావచ్చు అనుకున్నట్టున్నాడు. ఎంఆర్ఓ ఆఫీస్కో లేకపోతే ఎండిఓ ఆఫీస్కో లేకపోతే పోలీస్ స్టేషన్కో అట్లా సిఐ ఎంఆర్ఓ ఎండిఓ అట్లా పోయి మంచిగా ఏసీలో పడుకొని అట్లా వచ్చినట్టు అనుకున్నాడు. రాష్ట్ర పరి రాష్ట్రం మొత్తాన్ని చేతులు ఉంటుంది, దీన్ని అభివృద్ధి పరచాలి, దీని పాలన పెద్దగా ఉంటుంది అనేది అర్థం కానట్టున్నది. కాబట్టి శనిగారపు ప్రశాంత్ మరి గట్ల ముఖ్యమంత్రి గారిని revanth reddy గారిని ఇట్లా ఏదో గంజిలో ఈగని తీసేసినట్టు ఈగని తీసేయకు జర, మరి గంత పిచ్చోని లెక్క కనబడతాను నానే. ఏ పొరపాటు ఇది.